Hi friends, welcome to Mammu's Food. ఇవాల్టి వీడియోలో ఎక్కువ రోజులు నిల్వ ఉండే చికెన్ పచ్చడిని ఎలా చేయాలో చూపించబోతున్నాను. మనకి వేసవికాలం వచ్చిందంటే చాలు పచ్చళ్ళు గుర్తుకొస్తాయి. మన ఇంట్లో ఆవకాయ, టమాటో పచ్చళ్ళను నిల్వ చేస్తూ ఉంటాం. మరి నాన్ వెజ్ని కూడా ఎక్కువ రోజులు నిల్వ ఉండేలా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మన వీడియోలో చూసేద్దాం. నేను వన్ కేజీ బోన్లెస్ చికెన్ తీసుకున్నానండి. దీనిని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసి ఒక బౌల్లో తీసుకోవాలి. ఈ చికెన్ ముక్కలు ఒకే సైజులో ఉండేలా కట్ చేసుకోవాలి. ఒకటి చిన్నగా పెద్దగా ఉంటే వేయించేటప్పుడు త్వరగా మాడిపోతాయి. దీనిలో నీచిపోవడానికి కోసం ఇందులోకి వన్ స్పూన్ పసుపు, ఉప్పు వేసి బాగా కలుపుకొని ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఇందులోకి మనం కలిపి పెట్టుకున్న చికెన్ని వేసుకోవాలి. ఈ చికెన్లో వాటర్ కంటెంట్ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి దీనిలో వాటర్ అంతా పోయేలాగున ఉడికించుకుంటే మనకి పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. చూడండి, మనకి వాటర్ అనేది లేదు కదా. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఇదే కడాయిలో ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ వేడయ్యాక మీడియం ఫ్లేమ్లోనే పెట్టి చికెన్ ముక్కల్ని వేసేసుకోవాలి. ఇది వెంటనే కలపకుండా ఒక టూ మినిట్స్ ఈ ముక్కల్ని అలానే ఉంచి కలుపుకోవాలి. దీన్ని హై ఫ్లేమ్లో వేయించుకుంటే ముక్క గట్టిగా ఉండి ఇది ఎర్రగా కాకుండా నల్లగా అవుతుంది. టేస్ట్ మనకి అంతగా ఉండదండి. అందుకనే దీన్ని మీడియం ఫ్లేమ్లోనే ఉంచి వేయించుకుంటే మనకి ముక్క గట్టిగా అవ్వకుండా ఉంటుంది. చికెన్లో వాటర్ అనేది మనకి ఉండదు కాబట్టి ఆయిల్లో మంచిగా ఫ్రై అవుతుంది కాబట్టి ఇది దోరగా వేగితే సరిపోతుంది. చూడండి, మనకి ముక్క మరీ ఎర్రగా కాకుండా ఈ కలర్లో వస్తే చాలు. ఇక ప్లేట్లోకి తీసేసుకోవాలి. చూడండి, ముక్క లైట్గా మెత్తగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు అదే ఆయిల్లో రెండు స్పూన్ల అల్లం పేస్ట్ని వేసుకోవాలి. అప్పటికప్పుడు చేసుకునేది వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. దీనిలో పచ్చివాసన పోయేలా ఆయిల్లో ఇదంతా కరిగేలా కలుపుకోవాలి. ఎంతగా కరిగితే మనకు అంత టేస్ట్ అనేది వస్తుంది. ఈ పేస్ట్ అనేది కరిగిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి రెండు గరిటెల కారం వేసేసుకోవాలండి. ఇదంతా ఆయిల్లో కలిసేటట్టుగా ముద్దలు లేకుండా కలుపుకోవాలి. దీన్ని లో ఫ్లేమ్లోనే ఉంచండి, లేదంటే ఘాటు అనేది వస్తుంది. ఇప్పుడు మూడు స్పూన్ల ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. తరువాత దీంట్లోకి రెండు స్పూన్ల గరం మసాలా, రెండు స్పూన్ల ధనియాల పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న చికెన్ ముక్కల్ని వేసుకొని అంతా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఒక ఐదు నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది. మనకి చికెన్ అనేది గట్టిగా అయి మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దీనిని చల్లారనివ్వాలి. ఇది చల్లారాక ఇందులోకి నిమ్మరసాన్ని వేసుకొని కలుపుకోవాలి. అంతే, చికెన్ పచ్చడి మనకి రెడీ అయిపోయినట్లే. ఈ పచ్చడిని వెంటనే తినేయొచ్చు. కానీ మూడు నాలుగు రోజుల తర్వాత తింటే ముక్కలకి నూనె, ఉప్పు, మసాలా ఇవన్నీ పట్టుకొని చాలా రుచిగా ఉంటుంది. ఏ కూర చేసుకున్నా, ఏ రసం చేసుకున్నా అందులోకి నంచుకొని తింటే చాలు, టేస్ట్ అదిరిపోతుంది. మరి ఈ పచ్చడిని గాజు సీసాలో కానీ, సిరమిక్ జార్‌లో కానీ పెట్టుకోవచ్చు. కానీ మూత టైట్‌గా ఉండేలా చూసుకోవాలి. దీనికి ఎక్కువ తడి తగలకుండా ఉంటే మనకి ఈ పచ్చడ మూడు నాలుగు నెలల వరకు నిల్వ ఉంటుందండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. మరి మీరు కూడా ట్రై చేస్తారా? మరి నేను చెప్పినట్టు ఈ పచ్చడిని మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.